మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం ప్రభు మన హృదయాలకి మన ఆత్మలకి ఏ ఆహారం అయితే అవసరమో అవసరమై ఉన్నదో ఆలోచించి సిద్ధపరచున్నాడు కనుక దేవుని పిల్లలు దాన్ని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడగలిగితే సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. తెలివి గలవాని హృదయమందు జ్ఞానము నివాసము చేయును అని రాయబడింది దేవుని పిల్ల. అంటే తెలివి గలవాని హృదయమందు జ్ఞానము నివాసము చేయును అని రాయబడింది. అంటే వాని హృదయములోనంట జ్ఞానం అంట నివాసం అంటే దేవుని పిల్లారా ఉంటుంది, కాపురం చేయి చేయుచుంటుంది అని చెప్పుకోవచ్చు. లేకపోతే అదొక బహుమానముగా ఒక గొప్పగా హృదయంలో ఉండిపోయింది, అది నివసించిద్ది, నివాసం చేసిద్ది అని చెప్తున్నాం. మనం కూడా చూడండి, ఏదైనా ఇల్లు కట్టుకున్న మేము నివసించడానికని అంటాం. అంటే జ్ఞానం అంటే తెలివిగాని వారి తెలివిగల వారి హృదయంలో నివాసంగా ఉంటుందన్నమాట. మరి మూర్ఖుడి హృదయంలో ఉంటుందంటే ఉండదంట. తెలివి గలవాని హృదయంలో అంటే అవసరాన్ని బట్టి జ్ఞానాన్ని బయటికి తీసుకొస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు తీసుకురాడు తెలివి గలవాడు. అదే మూర్ఖుడు చూడండి, ఊరకుండలేక మాట్లాడి గొడవలు తన మీదకి ఇంటి మీదకి తెచ్చేస్తుంటాడు. మరి జ్ఞానం గలమైన వాళ్ళవాడు అవసరమైన దానిని మాట్లాడి దానివల్ల ఎదుటి వారికి ప్రయోజనకరం ఉంటుంది, దాని తనకు కూడా ప్రయోజనం ఉంటుంది. కనుక మనము కూడా జ్ఞానము కలిగిన మాటలతో దేవుని మాటలు మన హృదయంలో నివాసం చేసేటట్టు చేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జమ్మ కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మేము జ్ఞానము గలవారమై జ్ఞానము నా తండ్రి మా హృదయంలో నివాసం చేస్తున్నట్లు సహాయం చేయమని ఈ సన్నిధానంలో మాట్లాడుకుంటూ మా నా తండ్రి మొరపెట్టుకుంటూ నా తండ్రి, ఎవరికైతే జ్ఞాన హృదయం లేకుండా నా తండ్రి నైనా ఉన్నారో అట్టి వారిని మీరు దయచేసి నా తండ్రి జ్ఞానం హృదయంలో నివసించేటట్టు సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఇదిగో తండ్రి, తల మొదలుకొని అరికాల వరకు ముట్టండి నాయన. నరాల వీక్నెస్తో ఎంతమంది అయితే బాధపడుతున్నారో ఆ బిడ్డలు మీరు దర్శించి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. నూతన సంవత్సరపు శుభాకాంక్షలు.